తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం మండల కేంద్రమైన ఒంటిమిట్ట బజారు వీధిలో సాయిబాబా దేవాలయం వద్ద మాజీ రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. కేకు కట్ చేసి ఎన్టీఆర్ అమర్ రహే హై అంటూ నినాదాలు చేశారు. కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో బడుగు బలహీన వర్గాల వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. వీటిని చూచి స్వర్గీయ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు పామూరు సుబ్రహ్మణ్యం, మామిళ్ళ ఈశ్వరయ్య, రాజంపేట పార్లమెంటరీ పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మోదుగుల నరసింహులు, మాజీ ఎంపీటీసీలు ఓబినేని సుబ్బమ్మ, మహబూబ్ సుబాన్, మాజీ సర్పంచులు మామిళ్ళ శ్రీహరి, మంటపంపల్లి నారాయణ, మాధవరం మాజీ సర్పంచ్ భోగా శంకరయ్య, గంగపేరూరు చెరువు సంఘం చైర్మన్ కట్టా వెంకటరమణ, చిన్నకొత్తపల్లి తెలుగుదేశం నాయకులు కట్టా సుబ్బరాయుడు, పల్కూరు శ్రీరాములు, మంటపంపల్లి టీడీపీ నాయకులు వెంకట సుబ్బారెడ్డి, గంగపేరూరు నాయకులు కృష్ణారెడ్డి, ప్రతాప్ రెడ్డి, మల్కాటపల్లి శ్రీనివాసరెడ్డి, గొల్లపల్లి పంచాయతీ సీనియర్ నాయకులు చందు సుబ్బారెడ్డి, మండల టీడీపీ సీనియర్ నాయకులు బివి రమణ, పసుపులేటి మల్లికార్జున, బాలమునయ్య, మామిళ్ళ రామకృష్ణయ్య, ఉగ్గురారపు వెంకటరమణ, కుప్ప రాజయ్య, ఒంటిమిట్ట ముస్లిం మైనారిటీ నాయకులు సయ్యద్ చాంద్ బాషా, ఉర్దూ స్కూల్ చైర్మన్ షేక్ ఖాదర్ బాషా, సత్తార్ బాషా, మాధవరం దేశం నాయకులు కందుల కన్నా, మహేంద్ర, చిన్నరాజా, సోమనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ చేరిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ముఖ్య నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి, కుటుంబ పాలన, ఏక కుల పాలన జరిగి బడుగు బలహీన అల్పసంఖ్యాక వర్గాల వారు, ఎస్టీ ఎస్సీ వర్గాల వారు అణగదొక్కబడి తీవ్రమైన దమనకాండకు గురి కావడంతో రాష్ట్రంలో సర్వత్రా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత రావడంతో ఆంధ్రుల ఆరాధ్య దైవం తెలుగు జాతి పౌరుషాన్ని, ఆత్మగౌరవాన్ని దేశంలోనే కాకుండా విదేశాల్లో విశ్వవ్యాప్తంగా ఒక తెలుగు జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పిన కీర్తిశేషులు మన ప్రియతమ ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో మనము ఆయన ఆశయాలను, ఆయన భావాలను, బడుగు బలహీన వర్గాల పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని మనమందరము తెలియజెప్తూ ఆయన ఒరవడిని మనం కొనసాగిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో, అదేవిధంగా గౌరవనీయులు నారా లోకేష్ గారి యువ నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని మనం స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్లడం జరుగుతోంది. ఇకపోతే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ తీవ్రమైన సుమారు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసింది. ఆ ఆర్థికంగా చేసిన దివాలా వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధికి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలో వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన దందా, భూ దందా కానీ, ఇసుక దందా కానీ, మైన్ మాఫియా కానీ, ఈ దందాలు చూసి ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి రాకుండా దూరం అయిపోయినారు. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత 10 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. ఆయన మార్గదర్శకత్వంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలంతా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఇది మనకు ఒక శుభ పరిణామం. చంద్రబాబు నాయుడు గారి దర్శకత్వంలో ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు సాగడం తథ్యమని చెప్పి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన్ని తెలియజేస్తున్నాను. ఇకపోతే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అన్ని హామీలను చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఈరోజు ఈ నెలలో 16,000 మెగా డిఎస్సి ద్వారా 16,000 మంది టీచర్లను నియమించబోతున్నారు. అదేవిధంగా రేపు నెలలో అమ్మ ఒడి పథకాన్ని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి విద్యకు గాను అమ్మ ఒడి పథకాన్ని కూడా ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించి ఉన్నారు.
తల్లికి వందనం. తల్లికి వందనం.
తల్లికి వందనం పథకాన్ని, తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అంతేకాదు ఈరోజు 9,500 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ జగన్ రెడ్డి అరాచకం వల్ల డయాఫ్రమ్ వాల్ పోలవరం ప్రాజెక్టులో కొట్టుకుపోయింది. ఆ తిరిగి 9,500 కోట్ల రూపాయలతో తిరిగి డయాఫ్రమ్ వాల్ను పోలవరం ప్రాజెక్టులో నిర్మిస్తున్నారు. ఇది ఒక్క చంద్రబాబు నాయుడికే సాధ్యమైంది. ఇకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న గోదావరి, కృష్ణ, పెన్న తదితర నదులందరినీ అనుసంధానం చేసి 95,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ రాష్ట్రాన్ని రైతు పరంగా, సాగునీటి పరంగా సుభిక్షంగా ఉంచాలని, లక్షలాది ఎకరాలకు నీరు అందించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తర పథకాన్ని ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఆ పథకం 2 ఏళ్ళలో పూర్తవుతుంది. దీనికి పూర్తిగా 70% కేంద్ర ప్రభుత్వ నిధులు అందిస్తానని చెప్పడం శుభ పరిణామం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం పూర్తిగా పుంజుకుంటుంది. నదుల అనుసంధానం అనే ఒక కొత్త నూతన ఒరవడిని భారతదేశంలో ప్రప్రథమంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తేబోతున్నారు. ఆయనకు మనం అందరం రుణపడి ఉండాలా. ఆయన మార్గదర్శకత్వాన్ని మొత్తం రాష్ట్రాలన్నీ, ఇండియాలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎదురు చూస్తున్నారు, ఏ విధంగా ఈ నదుల అనుసంధానం చేస్తాడని చెప్పి. ఇది అందరికీ కూడా రాబోయే రోజుల్లో భారతదేశంలో ఒక కీలకమైన మలుపు, వ్యవసాయ రంగంలో ఒక విప్లవాత్మకమైన చర్య అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే పోలవరం తర్వాత అమరావతిని